Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్న వీడియో చేయలేకపోయానండి, అంటే షాప్కి ఫుల్గా కస్టమర్స్ వస్తున్నారనమాట. రంజాన్ సీజన్ కదండి, అందుకనేసి అయితే నిన్న వీడియో చేయలేకపోయాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా నా ఛానల్ కానీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేసేసి అండ్ కామెంట్ చేసేసేయండి, వీడియో ఎలా ఉంది ఏంటి అనేది అనేది. అండ్ ముందుగా అయితే ఈ కరోనా బాధితుల్లాగా రాజు ఆళ్లగడ్డ బాధితులు ఎంతమంది ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఈరోజు మన టాపిక్ ఏంటంటే రాజు ఆళ్లగడ్డల గురించి అండి. ఇతను ఏం చేస్తున్నారంటే అందరి దగ్గర మనీ తీసుకొని నేను కోర్స్ నేర్పిస్తాను అని చెప్పి ఫైవ్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అయితే తీసుకుంటున్నారనమాట. ఫైవ్ థౌజండ్ తీసుకునేసి ఏవో వీడియోస్ పంపించేసి జనాలను అయితే మోసం చేస్తున్నారండి. ఇంకా మెసేజ్కి రిప్లై ఉండదు. అలాగే ఇంకా మనం ఏదైనా అడగాలి, మనకి ఏదైనా డౌట్ వచ్చినా కూడా మెసేజ్ చేసామనుకోండి, ఆరు నెలలకి ఐదు నెలలకి రిప్లై ఇస్తాడు. అందరి దగ్గర మనీ తీసుకునేసి తనేమో పేదోళ్ళకి పంచుతున్నట్టు పెద్ద బిల్డప్ కొడుతూ నలుగురిలో తిరుగుతున్నారనమాట. దయచేసి ఎవరూ కూడా అతనికి మనీ వెయ్యొద్దు. మీకు యూట్యూబ్ కోర్స్ కావాలంటే మీరు ఎవరినైనా మంచిగా సెలెక్షన్ చేసుకొని వాళ్ళ దగ్గర జాయిన్ అయ్యి యూట్యూబ్ కోర్స్ అనేది నేర్చుకోండి. అంతేకాని ఇలాంటి వాళ్ళ దగ్గర మాత్రము కోర్స్ అనేది అస్సలు నేర్చుకోవద్దు అండ్ చెయ్యొద్దు. ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ నేను మోసపోయాను, నాలాగే ఎంతోమంది మోసపోయారండి. నేను వీడియోస్ కూడా చూస్తున్నాను. రాజు ఆళ్లగడ్డ ఒక వీడియో చేస్తున్నారండి. అంటే అతను మోసం చేస్తున్నాడని మనం అందరం వీడియో చేస్తున్నామని చెప్పేసి అతను ఏమని పెట్టున్నాడంటే ఆ వీడియోలో చెప్పాడనమాట. ఏం చెప్పాడనేది నేను చెప్తాను. ఆ వీడియో నేను చూశాను. మీలో ఎంతమంది చూసారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అతను ఏం చెప్పాడంటే ఐదు వేలు పోతే పోయినాయి అనుకోవాలంట. పోయినాయి అనుకొని అతనికి పే చేసి యూట్యూబ్ కోర్సులో జాయిన్ అయితే బాగుపడే వాళ్ళు బాగుపడతారంట, పోయే వాళ్ళు పోతారంట. అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేమంట. టాలెంట్ ఉంటేనే యూట్యూబ్లో బాగుపడతారంట. అదేదో టాలెంట్ మాకే ఉందనుకోండి, మేమే యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటే మాకే క్లిక్ వస్తుంది కదా, మీ దగ్గర కోర్స్ తీసుకోవడం ఎందుకు మరి? నిజమే కదా అండి. ఇప్పుడు రోజు డైలీ ఒక వన్ మంత్ వరకు యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి, అదే వస్తుంది క్లిక్. ఎవరు పెట్టంగానే తోపులైపోరండి. కొందరికైతే ఫైవ్ ఇయర్స్ పడుతుంది, కొందరికి త్రీ ఇయర్స్ పడుతుంది, కొన్న కొందరికైతే వన్ ఇయర్ పడుతుంది. అంతేగాని అంత ఈజీగా అయితే అవ్వదండి యూట్యూబ్ ఛానల్. ఇన్స్టాగ్రామ్ అనుకోండి, పెట్టంగానే ఒక ఇరవై మంది ముప్పై మంది చూస్తారు, ఫాలో అయ్యేవాళ్ళు ఫాలో అవుతారు. ఇన్స్టాగ్రామ్లో వచ్చినంత రీచ్ యూట్యూబ్లో అయితే రాదండి మెయిన్.
ఇంకొకటి ఏంటంటే ఏం చెప్పారంటే, అంటే ఇప్పుడు నేనే కోర్స్ తీసుకుంటున్నాను అన్న, నా కమ్మలు అమ్మేసి నీ దగ్గర నేను కోర్స్ తీసుకుంటున్నాను, నాకు మంచిగా అయ్యేటట్టు చూడు అని చెప్పి తన దగ్గర జాయిన్ అవ్వద్దంట. ఐదు వేలు నా నువ్వు కట్టగలిగితేనే నా దగ్గర జాయిన్ అవ్వు, అంతేగాని నేను మా ఆయనకి తెలియకుండా అప్పు తీసుకొని నీ దగ్గర జాయిన్ అయ్యాను, ఇలా మోసపోయాను అని చెప్పి మాత్రం చెప్పకూడదంట. అంటే ఆయన మంచివాడనమాట, యువతల వాళ్ళు మనం ఎదవలం అనమాట. అన్న మాకు తెలియదండి అతను ఇలాంటి వాడు ఏంటి అనేది మనకి తెలియదు కదా. మనం ఏం చేసామంటే సరే కోర్స్ నేర్పిస్తారేమో, సరే క్లిక్ అవుతారేమో, యూట్యూబ్లో ఫేమస్ అవుతున్నాడు కదా అని చెప్పి మేమందరం ఉంటాం కదండి మాలాంటి ఎర్రి మొహాలు, వాళ్ళందరం మనీ వేసేసి తీరా మోసపోయాము. ఇప్పుడు ఆయన వీడియో చేశాడనమాట. వీడియో చేసేసి నా దగ్గర కోర్స్ ఇస్తున్నాను నేను, కోర్స్ ఇది అంటే చెప్పడం అనమాట. ఆయన నేను కోర్స్ ఇస్తున్నాను, మీరు క్లిక్ అయితే అవుతారు, లేకపోతే లేదు, మాకైతే సంబంధం లేదు అని చెప్పి చెప్తున్నాడు. ఆ వీడియోస్ అంటే ఆయనకు ఆయనే చేసుకొని యువతల వాళ్ళకు పంపిస్తున్నాడు అనమాట. ఒక పన్నెండు వీడియోలు నా దగ్గర కూడా ఉన్నాయి. ఆయన ఐదు వేల రూపాయలు కడితేనే మనకి వీడియోస్ అనేది పంపిస్తాడండి, లేకపోతే పంపించడు. ఈ విషయము ఐదు వేల రూపాయలు కట్టి మోసపోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. దయచేసి ఎవరు కూడా యూట్యూబ్ కోర్స్ కోసం అతని దగ్గర మాత్రము తీసుకొనే తీసుకోవద్దండి కోర్సు. నేను చెప్తున్నాను, నేను మోసపోయాను కాబట్టి నేను చెప్తున్నాను. నాలాగే ఎంతమంది మోసపోయారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి షేర్ చేసుకోండి. ఇంకా ఆయన ఆ వీడియోలో చెప్పడం ఏంటంటే, అన్న నేను మా ఆయనకి తెలియకుండా అప్పు చేసి మీ దగ్గర కోర్స్ తీసుకున్నాను, కానీ నాకు ఎలాంటి రీచ్ రాలేదన్నా అని ఆయనతో చెప్పకూడదంట ఆ విషయాలు. అంటే చెప్తే ఏమవుతుందంటే ఆయన ఆరు నెలలకి ఏడు నెలలకి రిప్లై ఇచ్చేవాడు కదా, అప్పుడు చూసుకుంటే ఆయనకేం ఉపయోగం ఉండదు కదండి. అలా అన్నమాట. అవన్నీ ఆయనతో చెప్పకూడదంట. చాలా మంది అండి, చాలా మంది మోసపోయారు. సుమారు యూట్యూబ్ కోర్స్ పేరుతో ఒక నాలుగైదు పది లక్షల దాకా పోగు చేస్తుంటాడు. వాటిల్ని పేదవాళ్ళకు పంచుతున్నట్టు బిల్డప్ కొడతా యూట్యూబ్లో వీడియోస్ తీస్తున్నాడు అనమాట. అంతేగాని ఆయన సొంతంగా సంపాదించిన డబ్బుల్ని పేదవాళ్ళకు పంచడం లేదు. యూట్యూబ్ పేరు కోర్స్తో జనాల్ని మోసం చేస్తున్నాడు. అంటే మాలాంటి ఎర్రోళ్ళ దగ్గర అనమాట. ఇవన్నీ చెప్పామనుకోండి కోపాలు వచ్చేస్తాయి. నిజాలు కదండి ఇవన్నీ. అబద్ధాలు చెప్ప అబద్ధాలు చెప్పే వాళ్ళని ఈజీగా నమ్మేస్తారు, నిజాలు చెప్పే వాళ్ళ మీద కోపాలు ఉంటాయి వాళ్ళకి. ఇవన్నీ చాలామంది మోసపోయారు, చాలామంది వీడియోస్ చేస్తున్నారు. ఇప్పుడు ఒకరేదో వీడియో చేశారని మొత్తం చేసేస్తున్నారు. అక్క నేను మోసపోయాను అక్క, ఐదు వేలు కట్టాను అక్క, కానీ యూట్యూబ్లో రీచ్ రాలేదు అండ్ క్లిక్ అవ్వలేదంట. ఆయన చెప్పడం ఏం చెప్తున్నాడంటే వీడియోస్లో, నీకు టాలెంట్ ఉంటే నువ్వు క్లిక్ అవుతావు, లేకపోతే అవ్వు, ఆ సంబరానికి నీకెందుకు మేము డబ్బులు కట్టడం అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నిజమా కాదా చెప్పండి?
అంటే ఇలాంటి వాళ్ళు ఉంటారనేసి ఈరోజు ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి ఎవరు కూడా వాడికి డబ్బులు కట్టొద్దు అండ్ మోసపోవద్దు. వాడు పెద్ద ఎదవానని నాకు తెలిసినాక నేను నేను మా హస్బెండ్ కూడా నన్ను తిట్టారనమాట. ఇలాంటి వాళ్ళకి మనీ కట్టింది అని చెప్పి తిట్టారండి. ఇంకా మనం ఏం చేస్తాం, ఐదు వేలు కట్టేసాం, మోసపోయాము, రెస్పాన్స్ ఉండదు. అవసరమైతే బ్లాక్ అయినా చేసుకుంటాడు. వాడెవడో, వాడు ఎక్కడ ఉంటాడు, ఏందని మనకు తెలియదు. ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంతమంది మోసం చేస్తున్నాడా అనేసి ఈ వీడియో అయితే తీశాను. మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి, ఎవరైనా యూట్యూబ్ ఛానల్ మీకు తెలిసిన వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. కొంచెమైనా ఉపయోగపడుతుంది కదండి, వాళ్ళు మనీ పోగొట్టుకోకుండా అయినా ఉంటారు కదా అనేసి ఈ వీడియో నేను తీశాను. మీకు నచ్చితే లైక్ చేయండి. యూట్యూబ్లో సక్సెస్ అనేది అంత తొందరగా అయితే రాదండి. నేను త్రీ టైమ్స్ అయితే వీడియో అనేది పెట్టాను అనమాట. ఛానల్ ఫస్ట్ టైం పెట్టాను, నాకు క్లిక్ రాలేదు, రీచ్ రాలేదు, కానీ వ్యూస్ బాగానే వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. ఆ ఛానల్ని వన్ ఇయర్ అయిపోయిందని డిలీట్ చేసేసాను. సెకండ్ టైం ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంకా ఇంట్లో వాళ్ళు అడగలేదు, నేను నా ఓన్గా నా ఫేస్ కనిపించకుండా పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. మా హస్బెండ్ అడిగితే నీ ఇష్టం అని చెప్పేశారు, చేసుకుంటూ చేసుకో లేకపోతే లేదన్నారు ఆయన వరకు. సరే అని చెప్పేసి నేను ఇంకా సెకండ్ టైం కూడా ఛానల్ స్టార్ట్ చేశాను, వర్క్ అవుతుంది. ఇంకా మరి అది ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ ఆపేయడం వల్ల ఏంటంటే నా ఛానల్ డౌన్ అయిపోయింది అనమాట. ఇంకా అప్పుడు కూడా నేను ఛానల్ అనేది ఆపేయాల్సి వచ్చింది, డిలీట్ చేసేసాను. ఇది థర్డ్ టైం ఛానల్ అనేది పెట్టానండి. వన్ మంత్లో కల్లా నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. ఏదైనా సరే మీ ఓన్ కంటెంట్ ఉండాలి, అంతేగాని ఎవరో చెప్పిన కంటెంట్ని తీసుకొని రాకూడదు. ఇంకొకటి ఏంటంటే మీ ఓన్గా వీడియోస్ చేసి పెట్టండి. ఏ సినిమా టాపిక్స్, ఏ రీల్స్ అవన్నీ చేయొద్దు, మీ ఓన్గా పెట్టండి. ఒక నెల రోజులు రోజుకి రెండు షార్ట్ వీడియోలు, ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయండి, ఖచ్చితంగా క్లిక్ అవుతారు. మీలో టాలెంట్ కూడా ఉండాలండి మెయిన్. మీరు మాట్లాడే విధానం కానీ, లేకపోతే మీ చుట్టుపక్కల జరిగే విషయాలు కానీ అవన్నీ షేర్ చేయండి. ఖచ్చితంగా మీలో టాలెంట్ ఉంటే క్లిక్ అవుతారు వన్ మంత్లో. అంతేగాని ఎవరి దగ్గర కోర్సు పేరుతో మాత్రం మోసపోవద్దు, ఓకేనా? ఇది థర్డ్ టైం ఏంటంటే వన్ మంత్లో నాకు రీచ్ అనేది వచ్చేసిందండి, మానిటైజేషన్ కూడా అయిపోయింది. సెకండ్ మంత్ కల్లా ఒక టెన్ డేస్ వన్ వీక్లో పిన్ కూడా వచ్చేసింది, అప్లై చేసేసుకున్నాను, మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఫస్ట్ శాలరీకి దగ్గరలో ఉన్నాను అనమాట. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నా ఫస్ట్ శాలరీ అనేది నేను తీసుకోగలుగుతాను. ఇంకొకటి ఏంటంటే మనం యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలి అంటే సినిమా సాంగ్స్ కానీ, లేకపోతే ఎలాంటి మ్యూజిక్ కానీ, అండ్ ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదండి రీల్స్, కామెడీ, ఇవన్నీ యాడ్ చేయొద్దు. ఓన్లీ మీ ఓన్ కంటెంట్ అంతే.
అది పెట్టడం వల్లనే మీరు క్లిక్ అవుతారు. మీ ఇంట్లో జరిగేది, మీరు బయటకు వెళ్ళేది, ఇలాంటివి చిన్న చిన్న వీడియోసేనండి, ఎక్కువ అవసరం లేదు. లేకపోతే ఇప్పుడు కుకింగ్ షార్ట్స్ బాగా వైరల్ అవుతున్నాయి కదా, అవి కూడా మీరు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదండి. నేను ఎక్కువగా కుకింగ్ షార్ట్సే పెడుతున్నాను అనమాట వీడియోస్. నాకు బాగానే రీచ్ అనేది ఉంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు నచ్చితే క్లిక్ అవ్వచ్చు. అండ్ వీడియో బాగుండాలండి, క్లియర్గా కనిపిస్తేనే వాళ్ళకి చూడు చూసేదానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇలాంటి కోర్స్ పేరుతో అయితే అస్సలు మోసపోవద్దండి. ఎవ్వరూ కూడా వాడికి డబ్బులు వేయొద్దు, ఓకేనా? వాడు పెద్ద ఎదవ అని తెలిసింది. చాలామంది వీడియోస్ చేస్తున్నారు, వాడి దగ్గర మోసపోయిన వాళ్ళందరూ వీడియోస్ చేస్తున్నారు. ఫస్ట్లో నేను అన్నా అని గౌరవించానండి. ఇలా మోసం చేస్తున్నాడని తెలిసాక వాడు వీడు అనే అనాలనిపిస్తుంది, అన్నాను, తప్పేం లేదు. ఎవరైనా సరేను ఇలాగ మోసం చేసి డబ్బులు సంపాదించే వాళ్ళని వాడు వీడు అనే అంటారు, గౌరవించరు. ఇంకొకటి ఏంటంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేవాళ్ళు మీరు అంటే నాకు వ్యూస్ రావట్లేదు అని చెప్పి బాధపడద్దండి. ఎందుకంటే ఒక ఛానల్ క్లిక్ అవ్వాలంటే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఖచ్చితంగా పడుతుంది. లేకపోతే వన్ ఇయర్లో క్లిక్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. వన్ ఇయర్ సిక్స్ మంత్స్లో టూ టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి మీ ఛానల్లో చూస్తేను. నాదైతే ఇంకా వన్ ఇయర్లో అయితే అయిపోయిందండి. నేను నా నా ఓన్గానే చేశాను, నా ఓన్ వాయిసే ఇచ్చి నేను చేశానన్నమాట వీడియోస్, అందుకే బాగా క్లిక్ అయింది. ఇంకా వీడియో అనేది లాంగ్ అయిపోతుందండి. నేను నా ఫస్ట్ శాలరీ తీసుకున్నాక నేను మీతో షేర్ చేసుకుంటాను మిగతా డీటెయిల్స్ అన్నీ. అండ్ మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అండ్ నేను మీకు ఏదైనా డౌట్ ఉన్నా సరే క్లారిఫై చేస్తాను. అంటే యూట్యూబ్ వీడియోస్ గురించి కానీ ఏదైనా సరే నేను చెప్తానండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను, ఒకరికి హెల్పే చేస్తానండి నేను, అంతేగాని నష్టపోయేటట్టయితే చేయం కదా మనము. ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టేసి ఒక కామెంట్ చేసేసేయండి ఎలా ఉంది ఏంటి అనేది. ఓకేనా? Bye bye, thank you.